నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు ఒకసారి చూసుకుందాం. అందులోని భాగంగా ఈ మన జిహెచ్ఎంసి వరంగల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి చెత్త తీసే సందర్భంలో చెత్తను అక్కడి నుంచి ఊడ్చిన తర్వాత దాని రవాణా మార్గాలు అంటే వెహికల్ ద్వారా ఆ డంపింగ్ యార్డుకు తీసుకుపోవాల్సిన సందర్భం ఉన్నది. కానీ దానికి విరుద్ధంగా అక్కడ చేసేటువంటి కొద్దిమంది సిబ్బంది అక్కడే దాన్ని కాల్ చేస్తున్నారంటే ఇక్కడ కమిషనర్ వాళ్ళ లోపం కనబడతా ఉన్నది. ఏం సార్ ఒకసారి దేకో సార్ చూడండి, ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలు మీకు పట్టవా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఒక్కసారి మనం చూసుకుందాం వార్త. చెత్త అంతా ఏరి పాపం, చెత్త అంతా ఏరి పాపం వాళ్ళు పొద్దుగానే లేస్తారు, చెత్త ఏరుతారు. మరి మీరు వెహికల్ లేకపోతే ఏం చేస్తారు సార్ వాళ్ళు? మళ్ళీ వాళ్ళ మీదనే మీరు అది ఇది అంటారు. చెత్త చేసిండ్రు, చెత్తను వాళ్ళు కాల్చాల్సిన సందర్భం ఉంటుంది. మీరు వెహికల్ అని ఎక్కడ పోతానే దానికి మీరు డీజిల్ పోస్తా ఉన్నారు, నెలకు లక్షలలో ఖర్చు పెడతా ఉన్నారు. మరి వెహికల్ రాకపోవడం వల్ల వాళ్ళు అక్కడే కాల్చి దాన్ని ప్లాస్టిక్ వ్యర్థాలను అక్కడ కాల్చడం వల్ల ప్రజల ఆరోగ్యానికి హాని కలిగేటువంటి ఆస్కారం ఉన్నది. ఒకసారి చూడండి సార్, అగో పొగ వచ్చి ఎంత పోతా చూడు, నల్లగా పొగ పోయి ఆ ఇంట్లో చుట్టూ ఉన్న వాళ్ళందరికీ పారుతాడు. వచ్చే దారిలో పోయే వాళ్ళందరికీ, వచ్చే పోయే వాళ్ళందరికీ ఇది విషవాయువుగా ఉంటా. విషవాయువుని పీల్చుకొని ప్రజల ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యే సందర్భంలో సార్ ఒకసారి దేకో సార్, ఒకసారి చూడండి కమిషనర్ గారు, మీరు నిద్రపోతారా అని చెప్పేసి ఆ పట్టణ ప్రజలు అడుగుతా ఉన్నారు సార్. మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే వ్యర్థాలను ఎక్కడ సార్, మీరు ఎక్కడో బయట తీసుకుపోవాల్సిన మీరు అక్క ఆ ప్రాంతంలోనే కాలుస్తారంటే మరి మీరు ఏ విధంగా ధర్మాన్ని నెరవేరుస్తున్నారో ఆలోచించుకోవాలని చెప్పేసి ప్రజల తరపున అడుగుతా ఉన్నాం. ఏం పోకపోతుంది ఇట్లా చేయడం వల్ల అక్కడ చెత్త కుప్పలు ఇట్లా ఉండడం వల్ల ఒక దగ్గర అయితే సుబేదారి సర్కిట్ హౌస్ దగ్గర మసీద్ సమీపంలోని ప్రధాన రహదారిపై విద్యుత్ స్తంభం వద్ద అగ్ని ప్రమాదం జరిగింది. విద్యుత్ స్తంభం అడుగు భాగంలో చెత్త కుప్పలు అంటుకొని మంటలు చెలరేగినాయి. ఇంటర్నెట్ డిష్ విద్యుత్ తీగలు దగ్ధమైనాయని చెప్పేసి అంటారు. స్థానికులు నీళ్లు పోసి ఆర్పే ప్రయత్నం కూడా చేస్తారు. వీడియో చూడండి. చెత్త కుప్పలు అక్కడ పోతారా? చెత్త కుప్పలను దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. అది పెద్ద ప్రమాదం జరిగేటువంటి ఆస్కారం ఉన్నది. అయినా కూడా అధికారులు పట్టించుకోకపోతే చెత్త కుప్పలు ఎక్కడ పడితే అక్కడ చేయడం వల్ల ఎంత నష్టం జరిగే ప్రమాదం ఉన్నదో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. నిజంగా అక్కడ చెత్త వేరే సందర్భాలలో వెహికల్ ఉన్నాయి కానీ వెహికల్ ఏం చేస్తారు? ఇక మీరు డబ్బులు ఇంత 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 పెట్టినామని చెప్పేసి రాసుకొని ఆ వెహికల్లో ఛార్జీలు కడతా ఉంటారు. కానీ నిజంగా మీరు అలా చేయాల్సిన బాధ్యత నెరవేర్చలేరని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. దీనిపైన తక్షణమే స్పందించి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాము.